హాయ్ నాన్న.
హాయ్.
ఈరోజు నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగబోతున్నాను మన ప్రేక్షకుల కోసం. వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు హెల్త్లో, కాబట్టి కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాను. నెంబర్ 1, మన బాడీలో మెగ్నీషియం లెవెల్స్ చాలా తక్కువ ఉంటే మనకు జరిగే నష్టాలు వివరించండి.
వెరీ గుడ్ క్వశ్చన్ నాన్న. ఖచ్చితంగా వివరించి చెప్తాను దీని గురించి నేను. మన శరీరంలో మెగ్నీషియం లెవెల్స్ తక్కువ ఉంటే వాటి వల్ల కలిగే నష్టాల గురించి వివరించమని చెప్పిన మన ప్రేక్షకుల కోసం. మనం ఈ సబ్జెక్ట్లో పోయేదానికి ముందర ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ చాలా విలువైందనమాట. రీసెంట్గా ఈ మార్చి మంత్లో నాకు స్టడీ తెలుసుకున్నారు. ఆ స్టడీ ఏంటంటే మెగ్నీషియం లెవెల్స్ బాడీలో తక్కువగా ఉన్నది అంటే క్రానిక్ హైపోమెగ్నీషిమియా అంటారనమాట. చాలా రోజుల తర్వాత, చాలా రోజుల పాటు మన శరీరంలో మెగ్నీషియం లెవెల్స్ తక్కువ ఉంటే గనక దానివల్ల కలిగే నష్టాలు ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి బరువు పెరుగుతారు, తర్వాత వచ్చేసి డయాబెటీస్ వస్తుంది, తర్వాత బీపీ పెరుగుతుంది, వాళ్ళలో కొలెస్ట్రాల్ లెవెల్ కూడా పెరుగుతాయి. ఇది వచ్చేసి అమెరికాలో ఒక స్టడీ చేసి దాంట్లో కనుక్కున్నారు. ఆ స్టడీలో ఏం చెప్పినారంటే 2003 నుంచి 2018 వరకు ఆల్మోస్ట్ ఒక 15,500 మంది జనాల్ని తీసుకొని, వాళ్ళ యావరేజ్ వయసు వచ్చి 47 సంవత్సరాలు, దాంట్లో సగం ఆడాళ్ళు సగం మగాళ్ళు ఉన్నారనమాట. తీసుకొని వాళ్ళలో టెస్ట్ చేసినప్పుడు ఒక 5,500 మందికి మెగ్నీషియం లెవెల్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఆ 5,500 మందిలో వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు ఏం తెలిసిందంటే వాళ్ళ అందరిలో వెయిట్ పెరగడము, వాళ్ళకి డయాబెటీస్ ఉండడము, వాళ్ళకి బీపీ ఉండడం తెలుసుకున్నారు. సో మెగ్నీషియం లెవెల్స్ శరీరంలో తక్కువ ఉంటే కనుక వాళ్ళలో వెయిట్ పెరగడానికి అవకాశాలు ఎక్కువ, డయాబెటీస్ రావడానికి అవకాశాలు ఎక్కువ, వాళ్ళకి బీపీ రావడానికి అవకాశాలు ఎక్కువ. ఇప్పుడు మీరు నన్ను అడగచ్చు, ఈ మెగ్నీషియంకి ఈ డయాబెటీస్కి వెయిట్ పెరగడానికి బీపీకి ఉన్న సంబంధం ఏంటి అని చెప్పేసి మీకు ఒక్కొక్కటి వివరిస్తాను. వెయిట్ పెరగడానికి గల కారణం ఏంటంటే మెగ్నీషియం లెవెల్ తక్కువ ఉన్నప్పుడు వాళ్ళ శరీరంలో ఇన్సులిన్ సరిగా పనిచేయదు. ఇన్సులిన్ సరిగా పనిచేయలేదు అని అంటే శరీరంలో ఉన్న షుగరు మన శరీరం వాడుకోదు. అప్పుడు రక్తంలో షుగర్ స్థాయిలు పెరిగిపోతాయి. ఒక్కసారిగా రక్తంలో షుగర్ స్థాయిలు పెరిగినాయి అని అంటే ఏమవుతుందంటే ఈ పెరిగిన షుగర్ వల్ల మనం తిన్న ఆహారంలో నుంచి కొవ్వు కూడా శరీరంలో పేరుకుపోతుంది. ఒక్కసారి ఈ కొవ్వు పేరుకుపోయిందంటే ఆటోమేటిక్గా బరువు పెరుగుతారు. ఇది ఒకటి. ఇప్పుడు మెగ్నీషియం లెవెల్కి తర్వాత మళ్ళా డయాబెటీస్ రావడానికి గల కారణాలు ఏంటి? మెగ్నీషియం లెవెల్ శరీరంలో తక్కువ ఉందంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. అంటే ఇన్సులిన్ సరిగా పనిచేయదు.
ఇన్సులిన్ ఎలాంటిదంటే ఒక తాళం లాంటిది. మన రక్తంలో ఉన్న షుగర్ని మన శరీరంలో ఉన్న కణం లోపలికి వెళ్ళాలి అంటే ఈ ఇన్సులిన్ ఒక తాళం లాగా పనిచేస్తుంది. ఇప్పుడు మెగ్నీషియం లెవెల్ తక్కువ ఉంది అంటే ఈ ఇన్సులిన్ ఈ తాళం లాగా పనిచేసేటటువంటి సామర్థ్యాన్ని కోల్పోతుంది. అప్పుడు ఆటోమేటిక్గా షుగర్ లెవెల్స్ ఎక్కువగా పెరుగుతాయి. దానివల్ల కూడా డయాబెటీస్ కంట్రోల్ అవ్వకుండా చాలా చాలా ఇబ్బంది పడతారు. తర్వాత బీపీకి మెగ్నీషియంకి ఉన్న సంబంధం ఏంటి? మెగ్నీషియం లెవెల్ శరీరంలో తక్కువ ఉంది అని అంటే అప్పుడు ఏమవుతుందంటే రక్తనాళాలు కుచించుకుపోతాయి, రక్తనాళాలు ఫ్రీగా ఉండవు. అప్పుడు రక్త ప్రసరణ ఈజీగా జరగదు. ఆ జరగనప్పుడు ఏమవుతుందంటే రక్తపోటు అనేది పెరుగుతుంది. 1,20,000 మందిలో 4 సంవత్సరాల పాటు స్టడీ చేసి ఏం చేసినారంటే వాళ్ళలో మెగ్నీషియం తక్కువ ఉంది అంటే వాళ్ళందరిలో బీపీ ఎక్కువ ఉండడానికి కారణం. వాళ్ళలో ఏం చేసినారు, మెగ్నీషియం వచ్చేసి సప్లిమెంట్ ద్వారా రెగ్యులర్గా ఇస్తా ఉన్నారు. అలా ఇవ్వడం ద్వారా ఏమైందంటే 4 సంవత్సరాల పాటు వాళ్ళలో స్టడీ చేసినప్పుడు వాళ్ళలో ఎవరిలోనూ బీపీ లేకుండా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో మెగ్నీషియం సప్లిమెంటేషన్ ద్వారా మీ బరువును తగ్గించుకోవచ్చు, మీలో ఉన్న షుగర్ని కంట్రోల్ చేసుకోవచ్చు, మీలో ఉన్న ఇన్సులిన్ సమర్థవంతంగా పనిచేసే విధంగా చూసుకోవచ్చు, తర్వాత మీలో ఉన్న బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గించుకోవచ్చు. ఈ మెగ్నీషియం అనేది టాబ్లెట్స్ ద్వారా కూడా తీసుకోవచ్చు, మీరు డాక్టర్లను కలిసి టాబ్లెట్స్ ద్వారా కూడా తీసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి మనం తినే ఆహారంలోంచి తీసుకోవచ్చు. మనం తినే ఆహారంలోంచి ఎలా తీసుకోవచ్చు అని మీరు ఆలోచించినప్పుడు అన్ని ఆకుపచ్చలు కూరలు కూరగాయలు తిన్నారు అంటే వాటిల్లో మెగ్నీషియం కంటెంట్ ఎక్కువ ఉండడానికి అవకాశాలు ఎక్కువ. తర్వాత వచ్చేసి మీరు బాదం పప్పు, తర్వాత జీడిపప్పు, ఈ బాదం పప్పు జీడిపప్పు కూడా రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా మీ శరీరానికి మెగ్నీషియం అనేది లభిస్తుంది. దానితో పాటు మీరు ఇంకా ఏంటంటే కిడ్నీ బీన్స్ అని ఉంటాయి. ఆ కిడ్నీ బీన్స్ తీసుకోవడం వల్ల కూడా మీ శరీరంలో మీకు ఈ మెగ్నీషియం తీసుకునే దానికి అవకాశాలు ఎక్కువ. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ శరీరంలో కనుక మెగ్నీషియం లెవెల్ తక్కువ ఉంది అని అంటే మీరు బరువు పెరగడానికి అవకాశాలు ఎక్కువ, మీలో షుగర్ రావడానికి అవకాశాలు ఎక్కువ, మీలో బీపీ పెరగడానికి అవకాశాలు ఎక్కువ. సో ఒకటి డాక్టర్ని కలిసి మెగ్నీషియం సప్లిమెంటేషన్స్ తీసుకోవడం ద్వారా మీలో ఈ సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. లేదా ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆహార పదార్థాలు తీసుకోవడం ద్వారా మీ శరీరంలో ఇలాంటి సమస్యలు రాకుండా చూసుకునే దానికి అవకాశాలు ఎక్కువ. కారణం ఏంటంటే అండి, మెగ్నీషియం వచ్చి చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్మోస్ట్ మన శరీరంలో 300 బయోకెమికల్ యాక్షన్స్ జరగడానికి మెగ్నీషియం ఉపయోగపడుతుంది. సో మీరు అందరూ దయచేసి మెగ్నీషియం ఉన్న ఫుడ్ అన్న తినండి, లేదా డాక్టర్ని కలిసి మెగ్నీషియం ఉండే టాబ్లెట్స్ అన్న తీసుకోండి. ప్రత్యేకించి డయాబెటీస్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు, అధిక బరువు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ని కలిసి ఈ మెగ్నీషియం టాబ్లెట్స్ తీసుకున్నారంటే ఒక కోర్సు ఇస్తాడనమాట డాక్టర్. తీసుకున్నారంటే తర్వాత మీకు బీపీ కంట్రోల్ అవుతుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది, మీ బరువు తగ్గడానికి అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. సో దయచేసి దీన్ని ఫాలో అవ్వండి.
నాన్న thanks మన ఆడియన్స్కి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ ఎక్కువ కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. Thanks.
Thank you.